Hi friends, welcome to my YouTube channel. మేమైతే ఇప్పుడు బెల్గాంలో ఉన్నాము. బెల్గామి 2 రోజుల నుంచి అయితే ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది. 2 రోజుల తర్వాత ఇప్పుడే కస్టమర్స్ వచ్చి బయలుదేరదామన్నారు. ఇంకో బండి ఎక్కుతున్నారు చూడండి. ఇక్కడ నుంచి మనం కోల్హాపూర్ వెళ్ళాలంట. కోల్హాపూర్ 120 కిలోమీటర్లు ఉంది ఇక్కడికి. వీళ్ళందరిని ఎక్కించుకొని అయితే ఇప్పుడు బయలుదేరదాము.
బెల్గాం నుంచి అయితే బయలుదేరుతున్నాం, కొల్లాపూర్ పోవాలంట. కొల్లాపూర్
స్టార్ట్ అయినాం ఇప్పుడే. బెల్గాం సిటీల నుంచి బయలుదేరి ముంగట హైవే వస్తుంది, హైవే 166. ఆ హైవే ఎక్కి స్ట్రేట్ వెళ్తే కోల్హాపూర్ వెళ్తుంది. ఇప్పుడే బెల్గామి సిటీలోకి వెళ్ళి వెళ్తున్నాము. మా మణికుమార్ అయితే driving చేస్తున్నాడు. ఇప్పుడే అయితే హైవే ఎక్కుతున్నాము సిటీలో నుంచి. ఈ హైవే డైరెక్ట్ పూనా పోతుంది, మధ్యలో కోల్హాపూర్ ఉంటుంది. కోల్హాపూర్ చూసుకొని ఆ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి మనము. బైక్ ఇంత చూడు ఎంత పెద్దగా ఉంది, ఇక్కడ తాకింది బండి అయితే. హైవే అయితే సూపర్ ఉంది. ఈ హైవేలో వెళ్తే డైరెక్ట్ కోల్హాపూర్. మా మణికుమార్ అయితే driving చేస్తున్నాడు చూడండి. హైవే అయితే సూపర్ కనబడుతుంది ఇది.
బెల్గావి నుంచి కోల్హాపూర్ వెళ్తున్నాం. కోల్హాపూర్ టు మళ్ళీ హైదరాబాద్. ఇదంతా మీకు చూపెడతాను. మణిగారు, మన వైజాగ్ లో ఉబ్బరం ఎక్కువైపోయిందండి.
అవునండి, అవును. మరి
2 పంకలు తీసుకొని మన వైజాగ్ పార్కింగ్ లో పెట్టుకున్నామండి.
పార్కింగ్లో పెట్టారండి పక్కలు.
ఫ్యాన్లు ఎలా ఉన్నాయంటే చూపిస్తాను. ఆ ఫ్యాన్లు సరిపోతాయా లేదో చూడండి.
ఎటు తిరిగేస్తున్నారు గాలి.
ఏవి ఆగల్లో అక్కడ తిరుగుతున్నాయి చూడండి.
అయ్యో పంకలు.
వర్షం పడుతుంది కాబట్టి చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి, రోడ్డు కూడా నీట్గా ఉంది. మా మణికుమార్ అయితే ఇంట్రెస్ట్గా driving చేస్తుండు.
ఇది పూనా టు బెంగళూరు హైవే. ఇది ఈ రూట్ లో కొల్లాపూర్ వరకు వెళ్తున్నాం. ముంబై 483, పూనా 331, Kolhapur 99. Toll road end అని చూపెట్టింది. చూద్దాం ముంగట రోడ్ ఎట్లుంటదో. వర్షం అయితే మొన్న స్టార్ట్ అయిన కాంచెలు తలిగింది మాకు, కంటిన్యూగా పడుతూనే ఉంది.
ముంగట సీనరీ అయితే సూపర్ కనబడుతుంది, మొత్తం చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి. ఈ హైవేలో అయితే రోడ్ చేస్తున్నారు. ఇగో ఇక్కడ ఫ్లైఓవర్స్ వరకు నడుస్తుంది, రోడ్ వర్క్ కూడా నడుస్తుంది. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్కి అయితే డైవర్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడైతే చిన్న ఘాట్ దిగుతున్నాం మేము, ఫుల్ డౌన్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, మొత్తం డౌను పచ్చగా ఉంది అడవిలాగా. సూపర్ ఉంది సీనరీ అయితే ఇది. చూడండి లాంగ్ ఫ్లైఓవర్ ఇది, దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుండొచ్చు ఫుల్ హైట్లో. ఈ హైవేని అయితే బాగా చేస్తున్నారు ఇది. ఇంకా ముంగట ముంగట చూద్దాము రోడ్ ఎట్లా ఉంటుందో, మొత్తం చూపిస్తాయి ఈ రోడ్ అయితే మీకు.
రెండు గుట్టల మధ్య జర్నీ.
మంచి క్లైమేట్.
ఇక్కడ 2-3 రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల నదులు అన్నీ అయితే ఫుల్గా ఉన్నాయి.
బెంగళూరు హైవే అవుతుంది. హైవేలో ఫ్లైఓవర్స్ కడుతున్నారు చూడండి. ఈ ఫ్లైఓవర్స్ ఇట్లా అయితే కథమే ఇక. 100 స్పీడ్ తోటి వెళ్ళొచ్చు మన బండ్ల. ఈ రోడ్ అయితే రిపేర్ లో నడుస్తుంది. ఒక కిలోమీటర్ కు ఒకసారి డైవర్షన్, కిలోమీటర్ కు డైవర్షన్. ఈ జర్నీ ఆగట్లేదు, ఏమైతలేదు. చూద్దాం ఎంతసేపు అవుతుంది మనం పోనీ. చూడండి, ఒక కిలోమీటర్కి ఇట్లా ఉంటది రోడ్డు. కిలోమీటర్ కిలోమీటర్కి ఇట్లా ఉంటే ఎప్పుడు పోవాలి మనం? 100 కిలోమీటర్లకు 9 అంటే ఇప్పుడు ఇంకా సగం కూడా రాలేదు, గంటన్నర అవుతుంది మనం. మళ్ళీ హైవే వచ్చింది,
మళ్ళీ తాండూరు కూడా వచ్చింది. డైవర్షన్.
మళ్ళీ డైవర్షన్ వచ్చేసి మళ్ళీ వర్షం కూడా స్టార్ట్ అయింది. ఘాట్లకెళ్ళి వెళ్తున్నాము. అంతేనా? హలో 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 గంగబాబు గారు, గంగబాబు గారు స్పీకింగ్ స్పీకింగ్. గంగబాబు గారు అంటే వస్తున్నాము వస్తున్నాము వస్తున్నాము. రేపు పొద్దున వరకు చేస్తాం లేండి, అటు ఇటు మెల్లగా. ఏం లేదు, ఇక్కడ Karnataka లో పెద్ద 2 ఫ్యాన్లు చూసాము. హైదరాబాద్ లో ఇది మన వైజాగ్ లో ఉడకబోతుంది కదా, ఆడ పెడదామని మణి గారు నేను ఇప్పుడు అనుకుంటున్నాం అన్నట్టు. పెద్ద ఫ్యాన్లు తెచ్చి వైజాగ్ లో పెడదాం, ఉబ్బరిస్తుంది బాగా అని అనుకుంటున్నాం. ఇవాళ వచ్చేదా ఉండేదా? మణి గారు అయితే మేమైతే ఇప్పుడు Maharashtra లో పడ్డాం. Maharashtra. మా మణి గారు అయితే తోలుతూనే ఉన్నారు. ఆ స్పీడ్ బ్రేకర్లు, ఆ రోడ్డు అంటుండే కానీ వస్తలేదు బయటికి.
కోల్హాపూర్ అయితే వచ్చేసినాము. మళ్ళీ కోల్హాపూర్ నుంచి బయలుదేరుతున్నాము. ఇప్పుడు మనము కోల్హాపూర్ బైపాస్లో ఉన్నాము.
కోల్హాపూర్ నుంచి మనం వెళ్ళవలసిన రోడ్డు సాంగ్లీ, మీరజ్, సోలాపూర్, సోలాపూర్ తర్వాత నల్దుర్గు, ఉమ్మర్గావ్, బంగ్లాలో డీజిల్ కొట్టించుకొని మళ్ళీ ఉమ్నాబాద్, జహీరాబాద్, హైదరాబాద్. ఇది మన రూటు. మేమైతే కోల్హాపూర్లో ఆగినాము ఒక half an hour. Passenger temple దగ్గర దర్శనానికి వెళ్ళారు. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరినాం. ఇప్పుడే మళ్ళీ హైవేలకు అయితే వెళ్తున్నాము. సాంగ్లీ రోడ్కి అయితే తిరిగినాం మనము. సాంగ్లీ ఇక్కడైతే ట్రాఫిక్ ఉంది. ముందట పంచగంగా నది ఉన్నది. ఇగో ఇదే నది. ఈ నది పొంగి కొంచెం హోటల్స్ అవన్నీ మునిగినట్టున్నాయి. చూద్దాం ముంగట. అగో హోటల్స్ అయితే చూడండి మొత్తం మునిగింది ఇక్కడ. బాబా బాగా వచ్చేసినాయి వాటర్.
హోటల్ అనుకుంటా ఇది. వెలిగింది రైట్ హోటల్.
కోల్హాపూర్ మీరజ్ హైవేలకు వచ్చినాము. ముంగట లంచ్ బ్రేక్ గురించి ఆగాలి. ఎక్కడైనా హోటల్ చూసి ఆపుతాం.
స్టీరింగ్ నుంచి దిగకుండా లంచ్ చేసేస్తున్నామండి. ఇదిగోండి కోడిగుడ్లు పొట్టు పొట్టు వేసేసినాం. కోడిగుడ్లు పొట్టు. మణిగారు ఏం తింటున్నామండి?
డోర్ కొట్టు. అన్నమండి.
కూర ఏం కూర అంటే కోడిగుడ్డు ఉక్కురంట ఇది.
కోడిగుడ్డు ఉక్కురండి.
ఓకే, మా మణిగారు వండారు, మేము తింటున్నాం. దేకిలేకే నుంచి భోజనం చేసి బయలుదేరామండి. మా మణిగారు ఎడగదప్పుతారు ఇప్పుడు. మణిగారు కోపం వచ్చేసింది, ఆపేయాలి. మమ్మల్ని అయితే వర్షం వదలట్లేదు. మేము ఎటు తిరిగినా వర్షం కూడా అటు వచ్చేస్తుంది.
వెనకాల వచ్చిన వెనక వెంబడే వచ్చేస్తుంది వెనకాలే.
మా మీదనే ఉంటుంది అన్నాడు. గత 3 రోజుల నుంచి వర్షంలో జర్నీ. Maharashtra bus full speed. Friends ఇప్పుడైతే మేమైతే అండి కోల్హాపూర్ నుంచి సాంగ్లీకి వచ్చామండి. మెల్లగా ముందు లెఫ్ట్ తీసుకొని మ్యాప్ పెట్టుకొని వచ్చినాం. మ్యాప్ చూసుకుంటూ సోలాపూర్ వెళ్ళి సోలాపూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి. వచ్చినాం ఇక్కడ పోతున్నాం.
ఒక నది అవుతున్నదంటే ఏం నదో చూద్దాం మనము. నది, రివర్.
లైలన్నీ నిండుగా ఉన్నాయి ఇక్కడ.
వానలు మరి ఇంతగానం పడుతుంటే నీళ్లు నిండుగా ఉండకపోతే ఎలా ఉంటాయండి మణిగారు?
రంగు కొలుతున్నాయి. బ్యాక్ సైడ్ వెళ్తున్నారు.
ఈ నది వచ్చేసి సాంగ్లీ దగ్గర కృష్ణా నది. మాకు కృష్ణా నది ఇక్కడ కూడా కలిసింది. డైలీ విజయవాడలో అయితే కలుస్తుంది, Maharashtra లో కూడా కలిసింది.
మీరజ్ వెళ్ళి మీరజ్ నుంచి సోలాపూర్ మన డెస్టినేషన్. అగో సోలాపూర్ కూడా రైట్కే చూపిస్తుంది. ఇంకో సోలాపూర్ రైట్ చూపిస్తుంది చూడండి. సోలాపూర్ 195, Sangoli 108, Pandharpur 143, Solapur 196. వేసేయండి, రోడ్డు సూపర్ ఉంది, వేసుకోండి. మా మణిగారికి లేక లేక మంచి రోడ్డు దొరికిందండి. ఇప్పుడు కడుపు నిండా దొక్కుతాడండి దాన్ని, కడుపు నిండా నడుస్తాడు, ఏం బాధలేదు. సాంగ్లీ నుంచి మీరజ్ మన డెస్టినేషన్. సాంగ్లీ నుంచి మీరజ్ వరకు ఎట్లుందో రోడ్డు చూద్దాం. లెఫ్ట్ రైట్ మీరజ్ ఊర్లకి వెళ్ళి మిరాజ్ ఊర్లకు పోతుంది, స్టేట్ హైవే.
ఇప్పటి వరకు అయితే మంచిగా లేని రోడ్ అంతా దాటేసినాము. ఇదైతే సోలాపూర్ హైవే సూపర్ ఉన్నది, 4 లైన్స్. ఈ రోడ్ అయితే సూపర్ ఉంది. సోలాపూర్ వరకు ఇంతే ఉంటుంది, స్మూత్గా వెళ్ళొచ్చు.
క్లైమేట్ అయితే చాలా బాగుందండి క్లైమేట్.
ఇప్పుడే ఇక్కడ వాష్రూమ్కి అయితే ఆపినాము. మా మణిగారు అయితే ఇప్పుడు రెస్ట్ తీసుకుంటాడు. ఇక్కడ నుంచి నేను తోలుతాను బండి. ఈ రోడ్ అంతా చూద్దాం. ఇది బెంగళూరు టు నాగ్పూర్ హైవే. ఈ హైవే అయితే సూపర్ ఉంది. ఇక్కడ నుంచి మనం సోలాపూర్, సోలాపూర్ నుంచి హైదరాబాద్.
సోలాపూర్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. ఇంకో 15 కిలోమీటర్లు అయితే సోలాపూర్. ఇప్పుడైతే మనం సోలాపూర్ దగ్గర ఉన్నాము. మనం Belgaum, Kolhapur, Solapur, సాంగ్లీ, సాంగ్లీ నుంచి సోలాపూర్ అయితే వచ్చినాము. సోలాపూర్ నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి మనం. సోలాపూర్ దగ్గరికి అయితే వచ్చినాము. మనం బైపాస్ లో వెళ్ళాలి. ముంగట బాంబే హైవే కనబడుతుంది. హైవే అయితే ఎక్కినాం. ఇప్పుడు మనం ముంగటికి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ రోడ్ తీసుకోవాలి. ఇక్కడ దిగుతున్నాం ఇప్పుడు మనం. బెంగళూరు టు నాగ్పూర్ హైవే దిగి మళ్ళీ ఇప్పుడు మనం హైదరాబాద్ రోడ్ అయితే వెళ్ళాలి.
ఇక్కడైతే హోటల్కి ఆగినాం మేము ఉమ్మర్గావ్ దగ్గర. ఉమ్మర్గావ్ దగ్గర హోటల్ డిన్నర్ బ్రేక్ ఆగినాము. హోటల్ చూడండి సూపర్ ఉంది ఇది. పైన టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇక్కడ బిర్యానీ అయితే తిన్నాం మేము, మంచిగా ఉన్నది. కస్టమర్స్ కూడా బాగుంది హోటల్ ఇది అని అన్నారు. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి డైరెక్ట్ మనం హైదరాబాదే. భోజనం అయిపోయింది, బయలుదేరుతున్నాం అండి. హైదరాబాద్లో లాస్ట్ వీళ్ళను సంగీత్ దగ్గర దించేసి మళ్ళీ వెనకకు వచ్చేసేయాలి. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. వర్షం అయితే పడుతూనే ఉంది.
వర్షం ఎలా ఉంది?
3 days only non stop వెళ్ళి వస్తున్నాం, అయినా తగ్గలేదు వర్షం. మరి దగ్గర దగ్గరగా ఉమ్మడిగమ్మ అయితే చేరుకుంటున్నాం కొద్ది నిమిషాల్లో. అది అలా జరుగుతుంది, సాగుతున్నాం ఆ జర్నీ.
గత 3 రోజుల నుంచి మేమైతే వర్షంలోనే జర్నీ చేస్తున్నాము. మొన్న పోయేటప్పుడు ఫుల్ వర్షం, ఆడ 2 రోజులు ఆగాం, 2 రోజులు ఫుల్ వర్షం, ఈ రోజు ఫుల్ వర్షం.
వర్షం.
ఇది ఎక్కడ దాకా ఉంటుందో చూద్దాం వర్షం. మా Karnataka లో నుంచి Maharashtra లో అడుగు పెట్టినా మమ్మల్ని అయితే వర్షం వదలలేదు.
చాలా బాగుంటుంది.
మేమైతే హైదరాబాద్ వచ్చేసినాం. ఇప్పుడు బాలనగర్ నుంచి బోయిన్పల్లి వెళ్ళి సార్వాలం ప్యారడైజ్లో దించేస్తే అయిపోతుంది. టైం అయితే 3:30 అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళాలి. పటాన్చెరు గ్యారేజ్కి వెళ్ళిపోతే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడతోటి ఎండ్ అయింది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.